అందరికీ శుభోదయం. నా పేరు కార్తిక. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు గీతం ఉన్నత పాఠశాల. ఈరోజు మేము చేయబోయే పద్యరత్నాలు: అనగనగా రాగమతి శయనించునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, పాడగా పాడగా రాగం అభివృద్ధి చెందుతుంది. తినగ తినగా వేపాకు కూడా తినటానికి తీయగా ఉంటుంది. అలాగే బాగా సాధన చేస్తే ఎంతటి కష్టమైన పనినైనా తేలికగా చేయగలుగుతాం.
చదువుకున్న సౌఖ్యంబుడుండదు, చదువు చదివి నేనే సరసరెగను, చదువు మర్మమెరిగి చదివినా చదువురా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నిటినీ చక్కగా గ్రహించగలుగుతాడు. అందుకే చదువు సారం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు.
లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా, లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: ఓ తెలుగు బాల, దేశానికి సేవ చేయడం కంటే మించిన దైవ పూజ లేదు. అలాగే అన్ని తనకే కావాలనుకోవడానికి మించిన చావు లేదు. ఇతరుల పట్ల జాలి కలిగి ఉండడం కంటే మించిన స్వర్గం లేదు.
బహుళ కావ్యమునము పలికింపగా వచ్చు, బహుళ శబ్దశ్రయం పలుకవచ్చు, సహనం ఒక్కటప్ప చాలా కష్టంబురా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, అనేక రకాల గ్రంథాలు చదివి ఉండొచ్చు, ఎన్నో మాటలు మాట్లాడచ్చు, కానీ ఓర్పు కలిగి ఉండడం చాలా కష్టమైన పని. అందువల్ల ప్రతి ఒక్కరూ ఓర్పు అలవర్చుకోవాలి. లావుగలవాడి కంటేను భావింపగా నీతిపరుడే బలవంతుడవు, గుర్రం వంటి గజంబును మావాటి వాడెక్కినట్లు మహిలో సుమతి. భావం: సుమతి, శరీర బలం ఉన్నవాడి కంటే తెలివితేటలున్నవాడే బలవంతుడు. ఎలాగంటే కొండలా ఉండే ఏనుగు సైతం మావటి వాడు లొంగ తీసుకుంటాడు కదా.